ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు ఇయర్ అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో రిసోర్స్ గ్యాప్ ఏదైతే ఉందో అది కేంద్ర బడ్జెట్లో పెట్టి దాన్ని ఫుల్ఫిల్ చేస్తాం. అది యాక్ట్లోనే పెట్టారు. అయితే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రాగానే ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు రిసోర్స్ గ్యాప్ ఉందని ఒక మొత్తం అన్ని రాసి ఎలా వచ్చిందో గ్యాప్, తెలంగాణ విడిపోయి హైదరాబాద్ వెళ్ళిపోవటం వల్ల మనకు ఆ గ్యాప్ ఎలా వచ్చిందో క్లియర్గా లెక్కలేసి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ పంపించారు. పంపిస్తే ఇప్పటి వరకు ఆ డబ్బులు ఫస్ట్ ఇయర్ ఇవ్వాల్సిన డబ్బుల్లో మనకి ఇప్పటివరకు అందింది ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్లు. అలాగే పోలవరం ఇప్పటికయింది నలభై ఎనిమిది పర్సెంట్ కంప్లీట్ అయింది. ఒకళ్ళు డెబ్బై అని ఒకళ్ళు ఎనభై అని చెప్తున్నారు. మొన్న నేను వేసినటువంటి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ మీద సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ఎఫిడవిట్ దాఖలు చేస్తూ ఆ ఎఫిడవిట్లో చెప్పింది forty eight percent Polavaram complete అయింది, ఇంకా ఫిఫ్టీ టూ పర్సెంట్ అవ్వాలి అని. మొన్ననే పేపర్లో చూసి ఇదేంట్రా అని చెప్పి ఆ పీపీఏ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే వాళ్ళు ఏమంటున్నారంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ పోలవరానికి ఇవ్వాల్సిన బకాయి ఐదు వందల ఇరవై ఒక్క కోట్లు ఉంది అని క్లియర్గా వాళ్ళ వెబ్సైట్లో పెట్టేశారు. మీ పేపర్లో కూడా వచ్చింది అది. ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఇస్తే పోలవరంకి మొత్తం డబ్బులన్నీ గవర్నమెంట్ ఇవ్వాల్సినవి, సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సినవి ఇచ్చేసినట్టే అని వాళ్ళ వెబ్సైట్లో పెట్టేశారు. అయ్యిందేమో ఫార్టీ ఎయిట్ పర్సెంట్. అసలు పోలవరం డ్యామ్ వర్క్ ఇప్పటివరకు స్టార్టే అవలా. పునాది అయినటువంటి డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది, దాని మీద వీళ్ళు వీళ్ళు కొట్టుకు చూస్తున్నారు. ఇది కాకుండా section ninety four sub section Visakha Vijayawada metro rail కానీ, గ్రేహౌండ్ సెంటర్ కానీ, ఏడు బ్యాక్వర్డ్స్ డిస్ట్రిక్ట్స్కి బుందేల్ఖండ్ తరహాలో ఐదేళ్లకి ఇరవై నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు ఇస్తున్నారు. దాని నిమిత్తం ఐదేళ్లలో మనకి ఇచ్చింది, ఐదేళ్ళు కాదు ఏడేళ్లలో మనకి ఇచ్చింది పదిహేడు వందల యాభై కోట్లు. ఇది కాకుండా మూడు వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలు ఈ ట్యాక్స్ తేడాల్లో సెక్షన్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ అనుకుంటాను ఏపీ రీఆర్గనైజేషన్, అది కొంచెం క్లారిటీ లేకపోవడం వల్ల మనకి మూడు వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలు రావాల్సింది ఆగిపోయింది. అది ఎలాగ సెటిల్ చేసి ఇప్పించాలి, లేకపోతే సెంటర్ పే చేయాలి. అది కూడా ఏమి దీని అంతటికీ కారణం ఏంటంటే నేను అనుకోవటం, ఇక్కడి నుంచి దీని మీద గట్టిగా స్ట్రెస్ చేసేవాడు ఎవడో లేడు. వీళ్ళు కోర్టులో వేసిన ఎఫిడేవిట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి తెలంగాణ గవర్నమెంట్కి షెడ్యూల్ నైన్ షెడ్యూల్ టెన్ సంబంధించినటువంటి ఆస్తుల్లో ఒక లక్ష నలభై రెండు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయల విలువైన ఆస్తులు. ఇది ఎప్పుడు ఇరవై మూడు నాటికి, ఇవాళ ఇంకా పెరిగి ఉండొచ్చు. వీటిల్లో మనకి యాభై ఎనిమిది శాతం రావాలి. లక్ష నలభై రెండు వేల కోట్లలో యాభై ఎనిమిది శాతం మనకి, నలభై రెండు శాతం వాళ్ళకి జనాభా ప్రాతిపదికన పంచండి అని చెప్పి క్లియర్గా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టారు. దాని మీద షీలాభిడే కమిటీ అన్నారు. మొన్న ఈ మధ్య డిస్ప్యూట్ రెజల్యూషన్ కమిటీ అని union home secretary, A P Telangana chief secretary, అలాగే బచావత్ అవార్డు అని డెబ్బై ఆరులో ఇచ్చినటువంటి అవార్డు ప్రకారం వాటర్ ఎలా వాడుకోవాలన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నదే ఉంది అప్పుడు. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం రెండేళ్లకోసారో వాళ్ళు ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తూనే ఉంటారు. పవర్ ప్రొడక్షన్ అంటూ స్టార్ట్ అవగానే సముద్రంలోకి నీళ్ళు వెళ్ళిపోతాయి. ఆంధ్రాకేమో తాగునీరు సాగునీరు అవసరాలను ఏవి పట్టించుకోకుండా తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్ చేసేస్తుంది, కరెంట్ కావాలి మాకు, కరెంట్ ప్రొడ్యూస్ చేస్తున్నామని. ఇది ఒకటి ఆనవాయితీ కింద అయిపోయింది. దీని మీద కూడా ఎలాగ ఎప్పుడు అసలు ఏమిటంటే మనకు ఫండమెంటల్ రూల్ ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ తాగునీరు, పవర్ ప్రొడక్షన్ కాదు. డ్రింకింగ్ వాటర్ అనేది ఫస్ట్ ప్రయారిటీ. నాగార్జున సాగర్ దగ్గర అదే గొడవ, పులిచింతల దగ్గర అదే గొడవ, శ్రీశైలం దగ్గర అదే గొడవ. ఈ గొడవకి పరిష్కారం గట్టిగా అడగాలి. వాళ్ళు గొడవ చేస్తున్నారు, మేము మిలిటరీని పంపాం, వాళ్ళు ఆర్మీని పంపారు, మేము స్పెషల్ పోలీసుని పంపాం. టీవీలో చూపించుకోవడానికి, పేపర్లో రావడానికి జరుగుతుంది తప్ప యాక్చువల్గా దీన్ని యాక్ట్ ప్రకారం ఎలాగ చేసుకోవాలి మనం అనేటువంటి ఆలోచన చేస్తున్నట్టు నాకేం కనపట్టలేదు. కమిటీలు వేయటమే కాకుండా కమిటీ ఏం పని చేస్తుంది అనే పర్యవేక్షణ కూడా ఉండాలి. రెండు వేల పంతొమ్మిది వరకు తెలంగాణకి పవర్ డెఫిసిట్లో ఉంటే ఆంధ్ర సప్లై చేసింది, డైరెక్ట్గా అమ్మాం పవరు. ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పవరు ఇప్పటికీ పెండింగ్. వాళ్ళు ఏమో అంటారు. ఈవేళ అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఈ యాక్ట్ చేసింది కాంగ్రెస్ గవర్నమెంటు. రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యాడు. మొన్న ఏదో కమిటీ వేశారని పేపర్లో వచ్చింది. ఇది సరైనటువంటి సమయం, ఎందుకంటే కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ నేషనల్ పార్టీస్ కాబట్టి రీజనల్ పార్టీలాగా కన్నా డిఫరెంట్గా ఆలోచిస్తాయి. నేషన్ అంతా కూడా ఒకలాగా ఆలోచిస్తాయి, ఆలోచించాలి. అలా ఆలోచిస్తుంది అనేటువంటి ఆశతోటే కాంగ్రెస్ రూలింగ్లో ఉండగానే రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇనిషియేటివ్ తీసుకున్నాడో దానికి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం స్పందించి సరైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఈ ఆంధ్రప్రదేశ్ గురించి తెలుసున్న వాళ్ళు ఉన్నారో, ఈ జరిగిన నష్టం గురించి ఒక అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎంటర్ అవ్వాలి. వాళ్ళని పెట్టి ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా దానికి టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టండి, ఒక మూడు నెలల్లో మీరు ఇవ్వండి అని. చాలా కమిటీలు అయ్యాయి. శీలాబేడి కమిటీ అయితే పెద్ద రిపోర్ట్ ఇచ్చింది ఆవిడ. దాన్ని అమలు చేయాలంటే మళ్ళీ ప్రభుత్వాలు అమలు చేయాలి.
ప్రభుత్వాలకి అధికారంలోకి రావటం, అధికారంలో కొనసాగడానికి ఏం చేయాలని అంతే తప్ప మనకు పక్కన ఇంత డైరెక్ట్గా డివిజన్ అయిపోయాం, డివిజన్లో మనకి ఇష్టం లేని డివిజన్ అయిపోయాం, మనకి ఇష్టం లేని డివిజన్లో మనకి ఏమీ లేకుండా చేశారు. ఏదో కళ్ళు నీళ్లు తుడవడానికి నాలుగు ఐదు అనౌన్స్ చేస్తే అవి తెచ్చుకోవడమే చాలా గొప్ప కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు పదేళ్ళు పడుతుందండి పోలవరంకి, పదేళ్ళు అయిపోయింది. ఎక్కడుందిరా అంటే పునాదులు కొట్టుకుపోయాయి అంటున్నారు. పునాదులు ఒకవేళ తేడా ఉంటే ఏమిటి దీనికి రెమెడీ, ఏం చేయాలి? వరల్డ్ వైడ్గా చూస్తుంటే దీనికన్నా పది రెట్లు పెద్ద పెద్దవి కట్టేస్తున్నారు, బ్యారేజీలు కడుతున్నారు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడుతున్నారు, ఇంకా చాలా లోతులోకి వెళ్ళి కడుతున్నారు, ఇంకా చాలా బ్యాడ్ కండిషన్స్లో ఉన్నటువంటి చోట నీళ్ళల్లోకి వెళ్ళి ప్రాజెక్టులు కడుతున్నారు. మరి ఎందుకో మంది ఆ డయాఫ్రమ్ వాళ్ళు వరల్డ్లో పెద్దవాడిని పెట్టి వేయించారు. ఆ బావర్ కంపెనీ వాడు ప్రపంచంలో మూడు కంపెనీలు ఉంటే ఆ మూడిట్లో ఒకటి అతను వచ్చి వేసిన బావర్ కంపెనీ వాళ్ళు వేసిందే కొట్టుకుపోయిందన్నారు. కొట్టుకుపోవడానికి కారణం చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి అనే దెబ్బలాడుకుంటున్నారు. కానీ అక్కడ ఇంజనీర్లు ఎవరు, వీళ్ళు వెళ్ళి ఏమన్నా దగ్గరుండి రోజు చూస్తారా? ఎవరు ఆ సలహాలు ఇచ్చారు ఇంజనీరు, ఎందుకు పోయింది, ఎవరిని అసలు కూడా టార్గెట్ చేసి పలానా వాడిని విక్టిమైజ్ చేయాలి, పట్టుకోవాలి వాడిని పట్టుకుని నువ్వు తప్పు చేసావని చేయాలని ఉంది లేనే లేదు. జరిగిన దానికి వాళ్ళు కారణమా వీళ్ళు కారణమా పొలిటీషియన్స్ ఎవరు కారణం అనే చెప్తున్నారు తప్ప ఎక్కడి నుంచి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఉంది, దానిపైన సిడబ్ల్యూసి ఉంది, దాని కింద ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది, దాని కింద కాంట్రాక్టర్ ఉంటాడు. ఇంతమంది చూసి చేసినటువంటి పని ఒక వరద వస్తే కొట్టుకుపోతే దానికి ఎవరిని బాధ్యులు చేయాలి? రాజకీయ నాయకుల్ని, చీఫ్ మినిస్టర్ని, మినిస్టర్ని కాదు, టెక్నికల్గా ఎవరున్నారో వాళ్ళని చేయాలి. ఇప్పటివరకు ఆ ప్రసక్తే ఉండదు. ఇప్పుడు ఏంటో పోలవరం అని ఏమవుతుందో ఎవరికీ తెలియదు. అసలు అవుతుందా అవదా, అయితే ఎప్పటికవుతుంది, ఏ పద్ధతిలో అవుతుంది, ఇప్పుడున్న ప్రాజెక్ట్ అవుతుందా, మనకి ఏదో డిజైన్ ఇచ్చారో ఆ డిజైన్ తప్ప, ఆ డిజైన్ ప్రకారం చేయటం కుదరదా, ఏ ప్రజలతో పంచుకోండి. ఇది జనరల్గా మనందరికీ తెలుసున్నవే. ఏదో మళ్ళీ ఒకసారి మన ఘోష, ఎవడో ఒకటి చెప్పకపోతే ఎవరు పట్టించుకుంటారు ఇవి? సరే, మన రాజమండ్రి నుంచి చెప్దాం. జూన్ రెండో తారీఖు పదేళ్ళు అయ్యి పరిస్థితి ఎంత అగమ్యగోచరంగా ఉందంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏం బాగోలేదండి. ఎవరు రారు ఇక్కడికి. ఎవరో ఎందుకు, చంద్రబాబు నాయుడు గారి ఉన్నటువంటి వ్యాపారాలకు సంబంధించిన అడ్డాఫీసులన్నీ ఎక్కడున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యాపారాల హెడ్ ఆఫీసులు ఎక్కడున్నాయి? ఎవరైనా వచ్చారా ఇక్కడికి? సినిమా ఫీల్డ్ ఉంది, సినిమా ఫీల్డ్ వల్ల బోల్డ్ అంత ఇన్కమ్ వస్తుంది గవర్నమెంట్కి. ఎవరైనా సినిమా వాళ్ళు ఇక్కడికి రావడానికి ఈ రాష్ట్ర విభజన జరిగాక ఎవరైనా ఒక్కళ్ళు వచ్చారా? అయ్యే షూటింగ్లు కూడా ఆగిపోయాయి.
ఈ రాష్ట్ర విభజన అనేది నేను వేసిన పిటిషన్లో కనీసం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒక ఎఫిడేవిట్ ఫైల్ చేశారు. ఆ ఎఫిడేవిట్ చాలా బాగా డ్రాఫ్ట్ చేశారు, చాలా బాగా ఫైల్ చేశారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో ఫైల్ చేశారు. ఫిబ్రవరి ఇరవై మూడులో ఫైల్ చేసింది ఇవాళ వరకు గవర్నమెంట్ వచ్చిందంటే మనం ఏమనుకుంటాం, అక్కడ నేనేమో పార్టీ ఇన్ పర్సన్, నాది ఊరికే వెళ్తాం నిలబడతాం, నేను ఎవరో వాళ్ళకి తెలియదు. కనీసం ఇక్కడ హైకోర్టు ఇక్కడ కోర్టులో అయితే ఎవరో బంట్రోతో ఎవరో చెప్తాడు అరుణ్ కుమార్ని ఇంతకుముందు ఎంపీ చేశాడండి అని. ఢిల్లీలో ఎవరు పట్టించుకుంటారు? నేను పార్టీ ఇన్ పర్సన్ ఉన్నాను. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వారు ఎఫిడేవిట్ వేశారో ఇక రేపటి నుంచి దిగుతారా, పెద్ద పెద్ద ప్లేడర్లు దిగుతారు. ఆ దిగి ఆ ప్లేడర్ వచ్చాడంటేనే వెంటనే అటెన్షన్ వస్తుంది, వస్తారనుకున్నాం. కానీ ఏమీ రాలా. మళ్ళీ ఒక్క వాయిదా కూడా ప్రభుత్వం తరఫున పెద్ద ప్లేడర్ ఎవ్వరు రాలా. నేను వెళ్ళటం రావటం, అక్కడ మన నా అక్కడ నచ్చికి అని ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు ప్లేడర్లు, వాళ్ళకి చెప్పడం ఏమో బాబు నెక్స్ట్ వాయిదా కన్నా ఎవరినైనా సీనియర్ని హైర్ చేయండి, ఎవరన్నా సీనియర్ని తీసుకొచ్చి మాట్లాడించండి అని. ఎందుకంటే ఎఫిడేవిట్ చాలా బాగా చేశారు. నేను ఇప్పుడు చెప్పిన మాటలన్నీ ఎఫిడేవిట్లో ఉన్నాయి, అన్నీ ఎఫిడేవిట్లో క్లియర్గా వేసి ఆంధ్రప్రదేశ్ ఇంకో మాట చాలా క్లియర్గా నేను అడిగిందే వాళ్ళు ఏమడిగారంటే ఆర్టికల్ త్రీ ప్రకారం విడదీసాం అని అంటున్నారు, విడదీయడానికి కేంద్ర ప్రభుత్వానికి హక్కు ఉంది అంటున్నారు, ఓకే. కానీ ఆర్టికల్ త్రీ ఎప్పుడు ఉపయోగించాలి అన్నది ఎప్పుడైనా ఎక్కడైనా రాసిందా? ఆర్టికల్ త్రీ ఫోర్ కింద రాష్ట్రాల విభజన అనేది ఎప్పుడు జరగాలి, ఎందుకు జరగాలి, గైడ్ లైన్స్ ఇవ్వండి. ఆర్టికల్ త్రీ ప్రకారం మీకు హక్కు ఉన్నమాట నిజమే, కానీ ఆ హక్కు వినియోగం చేసుకునే పరిస్థితులు ఎప్పుడు వస్తాయి? కేవలం తెలంగాణ ప్రాంతం వాళ్ళ అభీష్టం మేరకు ఈ రాష్ట్రం విభజిస్తున్నాం అంటున్నారు, అది ఎప్పుడైనా జరిగిందా? అలా జరగచ్చా? చాలా రాష్ట్రాలు విభజించమని అడుగుతున్నాయి. ఇది కూడా పాయింట్ అడిగారు వాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఈ పాయింట్ కూడా క్లియర్గా అడిగారు. దీని మీద ఎవరన్నా కాస్త పెద్ద కౌన్సిల్ వచ్చి దీన్ని తేల్చండి అంటే ఇది పెద్ద విషయం కాదు. మనం అడుగుతున్నది ఆంధ్ర తెలంగాణ కలిపేయండి మళ్ళీ, ఇవేం కాదు, రావాల్సినవి ఏమున్నాయో అవి ఇప్పించమని ఒక కోర్టు ఆర్డర్ ఇప్పించండి. అలాగే ఇక ముందు జరిగేటి వాటికి ఒక గైడ్ లైన్స్ ఏర్పాటు చేయండి, ఏ ప్రకారంగా జరగాలని. ఇక అయిపోయింది ఏదో అయిపోయింది, కనీసం మాకు ఇవ్వాల్సినవైనా ఇవ్వండి. ఎందుకంటే కేసీఆర్ గారు రాష్ట్ర విభజన జరుగుతున్న సమయంలో పార్లమెంట్లో గొడవ, లోక్సభలో రాజ్యసభలో గొడవ జరిగినప్పుడు కానీ అంతకు ముందు కానీ ఆయన ఎప్పుడూ సభకు రాలే. అంతా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే దెబ్బలాడుకున్నది లోపల, తెలుగుదేశం వాళ్ళు ఇటు వాళ్ళు ఇటు అటు వాళ్ళు అటు దెబ్బలాడుకున్నారు. కేసీఆర్ గారు మాత్రం ఆయన ఒక్కడే ఎంపీ ఆయన పార్టీకి, ఆయన ఎప్పుడూ సభకు రాలా జరిగే. ఎందుకంటే ఆయనకి తెలుసు స్ట్రాటజిక్గా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, మనం ఎందుకు ఆ మధ్యలోకి వెళ్తామని. అయిపోయింది, ఆయన సీఎం అయ్యాడు. సీఎం అయినా తొమ్మిదేళ్ళలో పదేళ్ళలో ఏనాడు ఇవ్వాల్సిన ఈ డబ్బులు ఇవ్వాల్సిన దానికి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఒకసారి ఏం సమాధానం చెప్పారంటే, మీరు మీరు సెటిల్ చేసుకోవాలి కానీ మేమేం చేస్తామంటే కేంద్ర ప్రభుత్వం అనేది ఓన్లీ మధ్యవర్తి పాత్ర మాది, మేము అంతకుమించి మేమేం చేయగలం అన్నాడు. మినిస్టర్ రాజ్యసభలో రిప్లై ఇస్తున్నాం.
యాక్ట్ చేసిన వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి కదా. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అంటే కేంద్ర యాక్ట్ అది. ఆ యాక్ట్ ఎవరైతే చేశారో వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళు మేమేం చేస్తామండి అని, ఎందుకంటే ఆంధ్రాలో బీజేపీకి ఎప్పటికీ కూడా ఆన్ ఇట్స్ ఓన్ అవకాశాలు తక్కువ. సొంతంగా బీజేపీ ఇక్కడ అధికారం వచ్చేటువంటి పరిస్థితి ఎప్పుడూ ఉండదు. తెలంగాణలో ఛాన్స్ ఉంది, అందుకని తెలంగాణ వాళ్ళ వైపు ఉందాం, ఉంటే మనకు రాజకీయంగా బెనిఫిట్ వస్తుంది. అలాగే కాంగ్రెస్ ఆ రోజున చేస్తున్నప్పుడు కూడా తెలంగాణలో కాంగ్రెస్ రావడానికి అవకాశం ఉంది, కానీ ఆంధ్రాలో అవకాశం లేదు, ఇచ్చేద్దాం తెలంగాణ కనీసం. ఇలా రాజకీయ కారణాల వల్ల జరుగుతుంటే, అలాగే ఇప్పుడు రామచంద్రరావు గారు వచ్చారు ఇక్కడికి. ఆయన రెండు వేల పదిహేడులో పోలవరానికి అయిన మొత్తం ఖర్చు కేంద్రం భరించాలి, క్లియర్గా క్యాబినెట్ తీర్మానం చేసింది, సెంట్రల్ యాక్ట్లో పెట్టారు. కేంద్రం ఏంటి నేను ఇవ్వను, ఇన్నే రెండు వేల పద్నాలుగు రేట్లు ఇస్తానంటుంది, తేల్చండి అని చెప్పి ఈయన ఒక కేసు వేశారు. ఎక్కడ? అమరావతి హైకోర్టులో వేస్తే దాంట్లో ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఐదేళ్ళు అయిపోయింది. ఇప్పటివరకు ఎవరో దాంట్లో కౌంటరే ఫైల్ చేయలే. నేను వెళ్ళి అందులో ఇంప్లీడ్ పిటిషన్ వేశాను, ఎందుకంటే కనీసం మీకు చెప్పడానికి అవకాశం ఉంటుందని. ఇంప్లీడ్ పిటిషన్ వేసి నాలుగేళ్ళు అయింది, కనీసం ఒక కౌంటర్ కూడా నిజమే ఇది అని వేయండి, ఒక పేజీ కౌంటర్ వేయండి, లేదు నిజం కాదు అబద్ధం అని వేయండి. అలా కౌంటరే దాఖలు చేయకపోతే స్టేట్ ఇంట్రెస్ట్ కొద్దీ స్టేట్కి అనుకూలంగా రావాలని కేంద్రం వాళ్ళు వేసారు. కేంద్రం వాళ్ళు ఏం చేశారంటే కేంద్రం ఏ ప్రకారంగా సింపుల్గా ఒకటి వేసి పారేశారు అంతే. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ఇప్పటి వరకు అసలు మనకి పోలవరం ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి కేంద్రం అప్పచెప్పింది ఎక్కడైనా ఒక కాగితం ఉందంటే కాగితమే లేదు. చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలోనే చెప్పాడు, వాళ్ళు చేయమంటే మేము చేస్తాన్నాం, అక్కర్లేదంటే తీసుకోండి మీరే చేసుకోండి అని. కేంద్రం వాళ్ళేమో పార్లమెంట్లో చెప్పారు, వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగారు, అడిగితే మేము ఇచ్చాము అని వాళ్ళు చెప్తారు. ఈ రెండు హయ్యెస్ట్ బాడీస్, పార్లమెంటు అసెంబ్లీ, ఏది నిజం? రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడిగాం నీతి ఆయోగ్ వాళ్ళని, వాళ్ళు దానికి రిప్లై ఇవ్వరు.
పీపీఎల్ సార్, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అందరూ ఉన్నారు.
అందరూ ఉన్నారు, ఎలా ఇచ్చారు ఎవరు ఎవడు చెప్పడది, ఎవరికి తెలీదు. ఇది విచిత్రం అనమాట. ఎక్కడా చూడం మనం. ఇంత పెద్ద ప్రాజెక్టు, నేషనల్ ప్రాజెక్టు స్టేట్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఎక్కడో చోట మినిట్సో ఏదో ఒకటి ఉండాలి కదా. అడిగితే ఇచ్చేయడానికి ఇది ఏమన్నా మనం మనం కూడా మామూలు కూడా అలా ఇచ్చుకో. ఇంత బాధ్యతారాహిత్యంగా నడుపుతున్నటువంటి దీంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తప్పు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలే. వాళ్ళకేం కావాలి, వాళ్ళకి ఇక్కడేం పొలిటికల్ ఇంట్రెస్ట్ లేదు. కేసీఆర్ గారేమో ఆయన రీజనల్ పార్టీ కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తానంటే చూసావా నేను ఆపేశాను, రేవంత్ రెడ్డి పంచిపెట్టేశాడు అంటాడు రేపు నుంచి. అది రేవంత్ రెడ్డి భయపడుతూ ఉంటాడు. అయితే కాంగ్రెస్లో మాత్రం గత అనుభవాల దృష్ట్యా కాంగ్రెస్లో అలాంటివి కుదరవు. ఎందుకంటే మీకు గుర్తుండే ఉంటుంది, తమిళనాడుకి కర్ణాటకకి water point six T M C water మీద పెద్ద గొడవ వచ్చి ముఖ్యమంత్రులు వచ్చి రోడ్డు మీద నిరాహార దీక్ష కూర్చున్నారు.
అప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, తమిళనాడులో ఎప్పుడూ కాంగ్రెస్ లేదు. అయినా సరే పాయింట్ సిక్స్ టీఎంసీ మీద సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయమని, అప్పుడు మనం పవర్లో లేము Congress, ninety nine two thousand four మధ్య సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆ టీఎంసీ మెడ్రాస్కి రిలీజ్ చేయవలసిందే అని చెప్తే అక్కడ చీఫ్ మినిస్టర్ కర్ణాటక చెప్పాడు, ఇది కానీ నేను చేశానా నెక్స్ట్ మనం ఓడిపోతాం, ఇది పెద్ద గొడవ వచ్చేసింది, ఇలాంటి డెసిషన్ తీసుకోకండి అని. నువ్వు చేస్తావా, చేసేవాడిని సీఎం చేయాలా, సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి చేసి తీరవలసిందే అన్నారు. ఆ పాయింట్ ఆరు రిలీజ్ చేశారు, కర్ణాటకలో ఓడిపోయారు, గవర్నమెంట్ పోయింది. అంటే ఓడిపోవడానికి కూడా సిద్ధపడతారు, కానీ ఒక రూల్ ఉంటే రూల్ ఫాలో అవటంలో కాంగ్రెస్ వాళ్ళ గత చరిత్రను బట్టి వెనక్కి వెళ్ళరు అని ఒక నమ్మకం ఉంది నాకు.
అలాగే కదా, అలాగే కదా, అలాగే కదా విభజించారు.
అవుట్ రైట్గా విభజించారు కదా సార్ మళ్ళీ అక్కడ ఫాలో అవ్వలేదు
అందుకే కదా విభజించేస్తారు.
అదే వాళ్ళు మాకు రైట్ ఉందంటారు, వాళ్ళు దానికి ఏమంటున్నారు, మాకు రైట్ ఉంది, విడదీయడానికి ఆర్టికల్ త్రీ ప్రకారం మాకు రైట్ ఉంది, మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాం, నీకు అదే ఒకసారి తేల్చండి బాబు అని చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఇంటికి ఆఫీస్కి వెళ్ళి అడిగాను. ఒక్కసారి నిన్నే ప్రధానమంత్రి గారు చెప్పాడు ఆంధ్రాకి జరిగినంత అన్యాయం ఎవరికీ జరగలేదని, దాని మీద ఒక్క డిబేట్ అడగండి, అడిగితే కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారో బీజేపీ వాళ్ళు ఏం చెప్తారో తేలుతుంది అంటే అది చాలా మంచిది అడుగుదా అన్నాడు ఆయన అని నన్ను ఢిల్లీ పంపించాడు. నేను ఢిల్లీ వెళ్ళి సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ పెట్టి అందరు ఎంపీలతో కూర్చుంటే అందరూ చాలా బాగుంది ఇది. నేను జైరాం రమేష్ అడిగాను, జైరాం రమేష్ అన్నాడు కరెక్ట్, ఇది ఇలాంటిది రావాలా ఒకసారి, మా తప్పే ఉంది, మేము మేనిఫెస్టోలో పెట్టాం, అక్కడ పెట్టాం, పాస్ చేసింది బీజేపీ వాళ్ళు, వాళ్ళే చెప్తారు సమాధానం ఎందుకు పాస్ చేయించారు. బీజేపీ వాళ్ళని అడిగాను, కలరాజ్ మిశ్రా గారిని ఆయన్ని అడిగాను, ఏమంటే ఎలా పెట్టబోతున్నారో ఏం చెప్తారు, నేను పెట్టేస్తున్నారు అనుకుని వీళ్ళు పెట్టేస్తున్నారు అనుకుని వాళ్ళతో కూడా మాట్లాడి చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతుంది డిబేట్ అనుకున్నాను, పెట్టలేదు. అప్పటికే జ జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు రాజీనామాలు చేసి బయటకు వచ్చేస్తున్నాం, ఎల్లుండో ఎప్పుడో రాజీనామా చేస్తున్నాం, మేము మేము వచ్చాక మేము పెడతా ఉన్నారు. వాళ్ళు వచ్చాక కూడా ఇదే పని మాకు, రోజు అడగటమే, ఈ ఈ సెషన్లో ఉన్నా పెట్టవా, ఈ సెషన్లో ఉన్నా పెట్టండి అని. మనకు జరిగిన అన్యాయం గురించి మనకు ప్రశ్నించడానికి కూడా ఓపిక లేకపోతే ఇంకేం చేస్తాం మనం, ధైర్యం లేకపోతే ఏం చేస్తాం?
సార్. ఇవాళతో ఈ పదేళ్ల బంధానికి పూర్తి అయిపోయింది కదా, ఎక్స్టెన్షన్ చేయమని అడగచ్చా సార్?
ఏంటి ఎందుకు ఏవైనా ఏవైనా అవ్వను ఉంటే ఎక్స్టెన్షన్ చేయాలి.
ప్రాపోజిషన్ ప్రాపోజిషన్
క్యాపిటల్ కనుక ఉండుంటే మనకి ten years capital, joint capital ఇప్పటికి కొని ఉండుంటే తెలంగాణ వాళ్ళే అడుగుదురు ఇంకో పదేళ్ళు ఉంచండి అని. ఎందుకంటే క్యాపిటల్ అక్కడ రెండు రాష్ట్రాల క్యాపిటల్ ఉంటే వాళ్ళకే అడ్వాంటేజ్. సరే క్యాపిటల్ ఏడాదికో ఏడాదిన్నరకో ఎత్తేసాం అక్కడి నుంచి, మిగతా సెటిల్మెంట్ అవ్వాల్సిన వాటికి వేరు వేరు రాష్ట్రాలు అవి వేరు అయిపోయాయి ఆల్రెడీ. వాళ్ళ రాష్ట్రంది వాళ్ళదే, మన రాష్ట్రం మనదే, మనకు రావాల్సిన డబ్బులు ఇవ్వాలి. నైంటీ టూ పర్సెంట్ అక్కడ ఉన్నాయి, ఎయిట్ పర్సెంట్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ
మొత్తం మొత్తం ఏపీకి రావాల్సింది ఎంత అమౌంట్ ఉంటుందండి? ఎన్ని లక్షల కోట్లు?
చెప్పానుగా ఒక లక్ష నలభై వేల కోట్లలో ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్.
ఏమండి కెమెరా చూడండి.
అది section nine ten, schedule nine ten ఆస్తులు ఒక లక్ష నలభై వేల కోట్లు. అది మొన్న ఎఫిడేవిట్లో వేశారు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అందులో మనకి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ రావాలి. కరెక్ట్ ఫిగరు ఒక లక్ష నలభై వేల ఒక లక్ష నలభై రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లు. ఇది కరెక్ట్ ఫిగర్. ఇది కాకుండా బుందేల్ఖండ్ మోడల్ ఏడు జిల్లాలకు ఇస్తామన్నది ఇరవై నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు, అందులో పదిహేడు వందల యాభై ఇచ్చారు. రిసోర్స్ గ్యాప్ చంద్రబాబు నాయుడు గారు పంపించింది ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు, అందులో ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్లు ఇచ్చారు. బచావత్ అవార్డు ఇమ్మీడియట్గా తేల్చాల్సినవి ఇవి. అవేమో రావాల్సిన డబ్బులు. కరెంటుకి సంబంధించి మనం సప్లై చేసిన కరెంటుకి ఆరు వేల ఏడు వందల కోట్లు కావాలి. అది ఎందుకు అలా నాకు అర్థం అవుతుంది. అది ఎందుకు డిలే చేస్తారు? ఎందుకంటే ఇవ్వాల్సింది ఇచ్చి తీరాలి కదా. ఇవ్వాలి అని తీర్మానం జరిగి ఇవ్వటానికి వాయిదాలు అడుగుతున్నారు అనుకో, అది వేరే విషయం. అసలు ఆ తీర్మానం వరకే వెళ్ళట్లేదు మనం.
సరే అండి, ఈ సమస్యలన్నీ తీరాలంటే కనుక కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా దానికి ఏపీ ప్రభుత్వం మీద ఆధారపడే ఎంపీలు ఉంటే కనుక తీరతాయి.
చాలా తప్పు అది, అలా తప్పు. కమ్యూనిస్టుల మీద ఆధారపడిన గవర్నమెంట్లు ఉన్నాయా? కమ్యూనిస్టుల మీద నాలుగు సంవత్సరాలు ఆధారపడ్డాం అంతే యూపీఏ ఫస్ట్లో. కమ్యూనిస్ట్ రాష్ట్రాల్లో మనం ఎన్నిసార్లు ఎందుకు నెగ్గింది? కమ్యూనిస్ట్ రాష్ట్రాలు ఎన్నేళ్ళు పట్టింది? జ్యోతిబాసు ఎప్పుడైనా అతని సపోర్ట్తో గవర్నమెంట్లు ఉన్నాయంటి? నీకు ఇవి అన్నీ కాన్స్టిట్యూషన్ ఎందుకు? ఇంకా మెజార్టీ వాడికంటే డైరెక్ట్గా ఈ బూతుల లెక్కను తీసేసి ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చో తెలుసు. తక్కువ ఓట్లు వచ్చిన బూతుల వాళ్ళకి అన్ని రాయితీలు ఆఫ్ చేసేయచ్చు. ఓటైన వాడికి ఎందుకు ఇవ్వాలి?
సార్ ఇది
ఇంకా రాజ్యాంగం రాసుకున్నది ఎందుకు, కాన్స్టిట్యూషన్ ఎందుకు?
సమాఖ్య ప్రభుత్వం కదా సార్, సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరి మధ్య ఆర్బిట్రేషన్ చేసి ఇవ్వాలి కదా సార్. ఆ ప్రయత్నం చేయండి కదా సార్.
ఇవ్వమని చెప్పారు, మాకు సంబంధం లేదని చెప్పారు. ఎవడు అడగాలి? నువ్వు నేను అడిగితే మనం ప్రెస్ మీట్లో అడుక్కుంటాం, అక్కడ పార్లమెంట్లో అడగాలి. ఇదేం లెక్క ఇది? ఏం అడగరు. అరే డిబేట్ పెట్టమంటే షార్ట్ నోటీస్ డిబేట్ ఉంటుంది,
సార్, గడిచిన పదేళ్లుగా కేంద్రం అదే చెప్తుంది, ఏపీకి ఇవ్వాల్సింది మొత్తం ఇచ్చేసాం. ప్రశ్నోత్తర సమయంలో లోక్సభలో కూడా లోక్సభలో కూడా మన ఎంపీలు అడిగారు కదా సార్, అడిగితే ఏపీకి ఇవ్వాల్సింది మొత్తం ఇచ్చేసాం.
ఇంకా ఎక్కువ ఇచ్చేసామని చెప్తారు. మామూలుగా ఇచ్చింది కాదు, ఇంకా ఎక్కువ ఇచ్చేసాం. ఏపీకి ఇవ్వాల్సిన మొత్తం ఇచ్చేసామని ఎప్పుడు అనలేదు. ఏపీకి ఇవ్వాల్సిన దానికన్నా చాలా ఎక్కువ ఇచ్చామంటారు.
ఇవ్వాల్సిన మొత్తం అన్నారా బుక్ అవుతారు. అందుకని ఆ మాట అనరు వాళ్ళు, మీకు ఇవ్వాల్సిన దానికన్నా చాలా ఎక్కువ ఇచ్చామని అంటారు. ఎవడికి కావాలి ఎక్కువ, మాకు ఇవ్వాల్సింది పారేయండి, ఇగో ఈ అకౌంట్లు ఇవి, పాలానా అకౌంట్ ప్రకారం ఇంత డబ్బు కావాలి, ఇంత డబ్బు రావాలి, అది ఇవ్వండి. ఇవ్వలేరు. ఎన్నాళ్ళలో ఇస్తారు చెప్పండి, ఎన్ని వాయిదాల్లో ఇస్తారు చెప్పండి. అరే మన డబ్బే బాబు అది, చంద్రబాబు నాయుడుతో జగన్మోహన్ రెడ్డితో కాదు ఇది, వాళ్ళదైతే వసూలు చేసుకుందరు.
సార్ కామన్ ఆస్తుల పరిస్థితి ఏంటి సార్ ఇద్దరి మధ్య, ఏపీకి తెలంగాణకి కామన్ ఆస్తుల పరిస్థితి ఏంటండి?
అదే లక్ష నలభై రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లు, one lakh forty one thousand six hundred one crores అని
sir ఇప్పుడు
మనకు కలిసి కలిసి వచ్చేది ఏంటంటే మనకి ఏమైనా కలిసి వచ్చిందండి
ఫిఫ్టీ ఎయిట్.
సార్ ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్లో మూడు వందల యాభై మూడు వందల యాభై సీట్లు మోడీకి వస్తాయన్నారు.
పదేళ్లలో?
మూడు వందలు వచ్చినప్పుడు కూడా మనకి ఏపీకి ఏం చేయలేదు. మూడు వందల యాభై వస్తే
మీరు నేను ఒక మాట చెప్తున్నాను, మోడీ చేసి చేయలేదు, కేసీఆర్ చేయలేదు, వాళ్ళు ఎందుకు చేస్తారండి? కేసీఆర్కి ఈ స్టేట్లో ఒక్క సీటు రాదు, చేయడు. మోడీకి ఈ స్టేట్లో సొంతంగా వెళ్తే వన్ పాయింట్ ఫైవ్ అంత వచ్చింది, కాంగ్రెస్ కన్నా తక్కువ వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో. ఎందుకు చేస్తారు? చేయించాలి, కాన్స్టిట్యూషన్ తీసుకెళ్ళి వాళ్ళకి వాళ్ళకి ఓట్లేసిన రాష్ట్రాల్లో చేయవలసిన పనులు బోళ్ళు బిజీగా ఉంటారు, ఇక్కడ నిలబెట్టాలి.
ఈ పదేళ్ళు ఎందుకు వాడుకోలేదండి తెలంగాణ? ఈ పదేళ్ళు ఎందుకు ఆంధ్రప్రదేశ్ వాడుకోలేదండి తెలంగాణ?
అదే అడుగుతున్నాను నేను, పదేళ్ళలో ఎందుకు వాడుకోలేకపోయారు, ఇప్పుడైనా వాడుకోండి బాబు అని. పదేళ్లలో ఇది పదిసార్లు పెట్టుంటాను ఈ ప్రెస్ మీటు, ఈ లెక్కలన్నీ మీకు తెలుసున్నవే. ఇన్నేళ్ళు అయిపోయినా ఒక్క రూపాయి రాలేదు. అది ఇస్తున్నారండి, కొంచెం కొంచెం ఇస్తున్నారు. ఇప్పుడు పోలవరం ఉంది, వాళ్ళు ఇవ్వం రెండు వేల పద్నాలుగు రేట్లే అన్నా ఎలా లాగారో చంద్రబాబు నాయుడు గారు లాగాడు, జగన్మోహన్ రెడ్డి టైంలోనూ డబ్బులు వచ్చాయి, డబ్బులు తీసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు బెదిరిస్తూ ఉంటారు, ఇంకా మీకు రావాల్సింది ఐదు వందల కోట్లే, ఇంకా రావాల్సింది మూడు వందల కోట్లే అని. కానీ ఇస్తున్నారు. అసలు అసలుగా మోసం వచ్చింది పోలవరం. పునాదులు కొట్టుకుపోతే ఇప్పుడు ఏమవుతుందో ఎవరికీ తెలియదు. ఎందుకంటే డయాఫ్రమ్ వాల్ అంటే పునాది, అది అది ఒక రేరు, ఎక్కడ రేరుగా కడతారు, అది ఇసుక మీద కట్టాలి, ఇది అక్కడ ఉన్నదంతా ఇసుక. అందుకే మన స్పిల్వే యాక్చువల్గా ఈ బ్యా మనకన్నీ ఎలా ఉంటాయి, బ్యారేజ్ ఉంటుంది, దాని కింద స్పిల్వే ఉంటుంది. మనకు చూపిస్తుంటారు కదా మీరు టీవీలో, టీవీలో చూపిస్తుంటారు వరదలు వచ్చేసాయి, గేట్లు ఎత్తేసారు అని. కానీ గేట్లు ఎక్కడ ఎత్తారు? ఆ బ్యారేజ్కే ఉంటాయి గేట్లు. కానీ మన పోలవరం డిఫరెన్స్ ఏంటంటే స్పిల్వే వేరే చోట ఉంటుంది, ఈ బ్యారేజ్ వేరే చోట ఉంటుంది. యాక్చువల్ బండు ఎందుకంటే కింద ఇసుక ఉంది, అక్కడ స్పిల్వే కడితే ఆగదు. ఆ పక్కన తీసుకెళ్ళి రాయి మీద కట్టారు. ఈ కింద ఇసుక ఉంది కాబట్టి ఇక్కడేమో డయాఫ్రమ్ వాల్ పెట్టారు. డయాఫ్రమ్ అంటే ఇక్కడ మనకు ఊపిరితిత్తుల్లో ఉంటుంది డయాఫ్రమ్, అది ఏమవుతుంది ఇలా అవుతుంటుంది, సంకోచ వ్యాకోచాలు చెందుతూ ఉంటుంది. వాటర్ ఫ్లో స్పీడ్గా వచ్చినప్పుడు అలా అయ్యి దాని స్పీడ్ తగ్గిస్తుంది అనమాట. అదేదో టెక్నాలజీ, చాలా ఓల్డ్ టెక్నాలజీయే. దాంట్లో ఎక్స్పర్ట్ అని పవర్ కంపెనీని తీసుకొస్తే నేను అప్పుడే నెట్లో చూశాను, మనం ప్రెస్ మీట్ కూడా పెట్టాం, మూడు వందల కోట్లు మూడు వందల నలభై కోట్లు ఇచ్చారు. మనం ప్రెస్ మీట్లో కూడా డిస్కస్ చేసాం. అది చాలా మంచి కంపెనీకి ఇచ్చారు పోలవరం, ఇంకా అది చంద్రబాబు నాయుడు ఇచ్చిందే. ఏం చేస్తాం, కొట్టుకుపోయింది. ఎంత కొట్టుకుపోయిందో కూడా ఎవరికి తెలియదు.
కవర్స్ వచ్చి చెప్పారు సార్.
ఓసారి ఎప్పుడో ఎవరో మినిస్టర్ వచ్చి, ఎక్స్ మినిస్టర్, కాంగ్రెస్లో మినిస్టర్, తర్వాత వైసీపీలో ఉన్నాడు, ఎవరో వచ్చాడు. వచ్చి అక్కడికి వచ్చి డయాఫ్రమ్ వాల్ సరిగ్గా కట్టలేదుట, పోలవరంలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, డయాఫ్రమ్ వాల్ సరిగ్గా కట్టలేదుట, దీని మీద నాకు చాలా అనుమానాలు ఉన్నాయి అనగానే ఇరిగేషన్ మంత్రి గారు, తెలుగుదేశం ఇరిగేషన్ మంత్రి గారు ఏమన్నాడంటే, లోపలికి ఉరికి చూడు, బయట నుంచి నీకేం కనబడుతుంది, లోపలికి వెళ్ళు మూడు వందల మీటర్లు లోపలికి వెళ్తే కనబడుతుంది నీకని. గుర్తుందా మీకు?
ఇంటికి కట్టాయి కూడా ఇంటికి కట్టాయి కూడా
అలా అన్నారు. ఇప్పుడు మనకి ఏం తెలుస్తుంది డయాఫ్రమ్ వాల్ అంటే? ఏదో నెట్లో చూస్తాం, ఓ ఇదా అనుకుంటాం, లోపలికి వెళ్ళి చూస్తామా? చూడవలసిన వాళ్ళు చేయవలసిన వాళ్ళు వెళ్తారు, అజమాయిషీ చేయవలసిన వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు. ఆ వేళ చెప్పింది కరెక్ట్ అయిందిగా, కొట్టుకుపోయింది అంటున్నారు. ఏంటంటే ఇతను కొట్టేశాడు, ఇది కాఫర్ డ్యామ్ కొట్టేశాడు అందుకే కొట్టుకుపోయింది నీళ్ళు అంటారు. అసలు కాఫర్ డ్యామ్ కట్టడమే తప్పు, కట్టాడు కాబట్టి పోయిందంటారు. ఇవన్నీ ఎవరు కాఫర్ డ్యామ్ కట్టడం తప్పు అయితే ఆ తప్పు ఆ డిజైన్ తప్పు అవుతుందా, చంద్రబాబు నాయుడు తప్పు అవుతుందా? డిజైన్ ఇచ్చినట్టు కట్టాలి. అబ్బాయి ఇది ఎలా కాదండి, ఇలా చెప్పండి అని నాయుడు చెప్పగలడా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగలడా? నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ గవర్నమెంట్ హెడ్స్ వాళ్ళు.
మన ఆస్తులు పోయినట్టేనండి ఇప్పుడు. మన ఆస్తులు పోయినట్టేనండి.
పోయినట్టే నేను ఎందుకంటాను, రావాలనే కోరిక. యాక్ట్ ప్రకారం మందే, అదే కబ్జాలు పెడతారు అలాంటిదే ఇది. యాక్ట్ ప్రకారం మందే, మనం వెళ్ళి తెచ్చుకోలేకపోతున్నాం, మనం బలహీనులం కాబట్టి.
అంటే చరాస్తులు స్థిరాస్తుల రూపంలో మరి.
స్థిరాస్తులు చరాస్తులు దానికి గైడ్ లైన్స్ ఏం పెట్టారంటే, ఇప్పుడు ఆర్టీసీ ఉంది, ఆర్టీసీ ఒక వ్యాపార సంస్థ, అందులో మనందరి డబ్బులు ఉన్నాయన్నమాట. ఆ వ్యాపార సంస్థలో రాజమండ్రి డిపో ఉంటే రాజమండ్రికి చెందుతుంది, హైదరాబాద్ డిపో హైదరాబాద్ చెందుతుంది. అలా పెట్టి ఉమ్మడిగా ఉన్నటువంటి ఆస్తులు అంటే హెడ్ ఆఫీస్ ఉంది, హెడ్ ఆఫీస్ ఎవరికి చెందుతుంది? చార్మినార్ చౌరస్తాలో ఆర్టీసీ క్రాస్ రోడ్స్, అక్కడ హెడ్ ఆఫీస్ ఉంది, అది మూడు నాలుగు వందల కోట్ల విలువ ఉంటుంది. అలాగే అక్కడ ఒక కళ్యాణ మండపం ఉంది, ఒక హాస్పిటల్ ఉంది. ఇవన్నీ హైదరాబాద్లో ఆస్తులు, దాదాపుగా ఇరవై పాతిక వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. అది మనకి డివిజన్ రావాలి, యాజ్ పర్ యాక్ట్ ఇచ్చేయాలి వాళ్ళు. మరి ఎందుకో ఇప్పుడు ఇమీడియట్గా ఇవ్వడానికి ఆర్థిక పరిస్థితి బాగోలేదు, సరే మీకు ఎంత వస్తుంది, ఆ ఎంత వచ్చింది దాని దీనికి ఆర్టీసీ మేమేం ఇవ్వం కానీ ఇంకా వేరే ఇంకో బోర్డు ఉంది కదా, ఇంకో వ్యాపారం, దానికి సంబంధించి ఇస్తాం, అందులో యాభై ఎనిమిది పర్సెంట్ కింద మీకు ఆ ఆ బిల్డింగ్లు మీరు తీసుకోండి అని చేసుకోవచ్చు. అసలు ఆ ప్రయత్నమే జరగట్లేదు. యువతల నుంచి గట్టిగా టఫ్ ఫైట్ ఇవ్వాలండి.